One two three.
ఇంతలాగా రిబ్బన్ కట్ చేస్తున్నా.
ఇప్పుడు మరి తిరగేయాలి. ఓకే.
ఈ ఇదంతా ఒక దొంతర కింద తీసుకోవాలండి. ఇది తీసేసుకుని అదంతా అవన్నీ మళ్ళీ కింద కార్డులు ఉంటాయండి.
ప్లెయిన్ ఏమో. అర్థమైంది. ఆహా,
ఈ కార్డులు మళ్ళీ దీంట్లో పెట్టాలి.
అన్నిటికీ పసుపు వేసి పెట్టాలి.
అవునవును.
అప్పుడు లాస్ట్లో పసుపు.
ఇది చూపించుదాం, ఇది చూపించు.
హాస్పిటల్కి వెళ్ళండి మరి.
లేకపోతే అలా డబల్గా చూపించేటట్టు.
ఏంటి పర్లేదు.
ఇలాగేనా ఇలాగేనా?
మేము పక్కన పెట్టామండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అది నిన్న మా బాబు మ్యారేజ్ అని చెప్పేసి ఇచ్చేసాం కదా విఘ్నేశ్వర బియ్యం దంపతులకి. ఇప్పుడు షాపింగ్ అయితే బయలుదేరుతున్నాము. ఇన్విటేషన్స్ కూడా వచ్చేసినాయి, అవి కూడా చేసుకుని మాకు ఎప్పటి నుంచో అమ్మవారి ఎల్లవేళ అనమాట. మా నాన్నమ్మ గారు ఊర్లో ఉంటారు ఈ దుర్గాదేవి అమ్మవారు. ఇప్పుడు ఇక్కడ అమ్మగారి అమ్మవారికి చీర జాకెట్ పెట్టి ఇన్విటేషన్ పెట్టి అయితే రాజమండ్రి షాపింగ్ బయలుదేరుతున్నాము. ఆల్మోస్ట్ అక్క అయితే హైదరాబాద్ నుంచి ఆల్మోస్ట్ షాపింగ్ అయిపోయింది. ఇంకా చిన్న చిన్నవైనా రిమైనింగ్ ఉంటే తీసుకుందాం అనేసి రాజమండ్రి అయితే బయలుదేరాము. ఏంటంటే ఫ్రెండ్స్, ఫస్ట్ నుంచి మీకు అన్నీ నేను ఒక ఫ్యామిలీ మెంబర్లో నన్ను యాడ్ చేశాను, ప్రతి విషయం మీకు చెప్పాలి కదా, నేను షేర్ చేస్తున్నాను. బాబుకి అయితే మీ బ్లెస్సింగ్ కంపల్సరీ కావాలి. ఈ అమ్మవారు అనుకున్న తల్లి నెరవే కోరికలు నెరవేరుతాయండి. మీలో ఎవరికైనా కావాలనుకుంటే కనుక మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అమ్మవారికి ఒకసారి దండం పెట్టుకోండి. అమ్మవారిని చూపిస్తుంది మా అమ్మాయి అయితేని.
ఇది పెడపత్తి.
ఇది మా నాన్నమ్మ గారు ఊరండి. ఇది ఫోను.
పసుపు పట్టు కిరణం అక్కడ కుంకుమ ఉంటే పెట్టు.
ఫ్రెండ్స్, ఇక్కడ అమ్మవారికి చీరని పెళ్లి శుభలేఖ పెడుతున్నారు చూడండి.
ఇదిగో పెట్టు పెట్టు, పర్లేదు పెట్టి, నువ్వు పెట్టి పెట్టేసి
ఇలాగే అయింది, భుజం మీద వేసినట్టు అయింది.
ఇలా అమ్మవారి దగ్గర పెట్టి అమ్మవారికి దండం పెట్టుకుని
జల్లెడ మొక్క ఇటు పక్కన వేసింది.
చీర ఇక్కడ
చూస్తున్నారా ఫ్రెండ్స్, ఈ అమ్మవారు
అదే ఏంటి అలాగా?
భుజం మీద పడేలా వేయాలి.
చాలా
తలుపు ఏమో ఒకసారి
అమ్మా ఎలా చూడు.
నేను వస్తున్నాను ఉండు, కరెక్ట్గా పెట్టాలి చీర.
చాలా నీట్గా ఉన్నారు, అందంగా ఉన్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
వస్తున్నాను.
ఆ చీర ఈ కాలు దగ్గర పెట్టేశారు.
ఉండు ఉండు పిల్ల, మళ్ళీ వెళ్దాం.
ఇక్కడ చీర అవి పెట్టి కుంకుమ బొట్టు అవి పెట్టుకుని చెప్తున్నారు ఫ్రెండ్స్.
అదే రండి లోపలికి.
ఇక్కడ మా కన్నమ్మ అలా ఇప్పి పెట్టాలి, చీర అనేది అలా పెట్టాలి అని చెప్తున్నారు.
చూడమ్మా, అయిందా?
మా అన్నయ్య చేత వేయిస్తున్నారు చూడండి.
అదే
అదిగోండి చూసారా ఫ్రెండ్స్.
ఇంకా లేదా?
మా ఇంట్లో అయితే పెళ్లి సందడి మొదల మొదలయ్యింది.
ఆయన అది
మా అన్నయ్యది
మొక్క అలా అలా ఒళ్ళో పెట్టేసినా పర్వాలేదు.
చీర జాకెట్ ముక్క అండ్ పెళ్లి శుభలేఖ పెడుతున్నారు అమ్మవారి దగ్గర అయితే.
అలా
అలా పెట్టి దండం పెట్టుకోమ్మా అని చెప్తున్నారు మా కన్నమ్మ అయితే. దండం పెట్టుకుంటున్నారు ఇక్కడ మా కన్నమ్మ మా అన్నయ్య. అలా కాలనీ ఆశీర్వాదం తీసుకుంటున్నారు.
సున్నాయి కదా, సున్నాయి.
నీకు కొంటారు చూడు బట్టలు, వాటికి తుడిచేస్తాను అంతే.
నాగరాజు గారు లగెత్తుకోండి. మాయా ఏమన్నా పాట పాడు. నిండు జాబిలి పండు వెన్నెల జాబిలి
అలా నేను నేను బాగా ఆరు చారు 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 మూడు మూడు కాయ కాయ నెమలి మారి నెమలి మారి
జాంకాయలు జాంకాయ మంచి పాట మాయా.
అలాంటివి నాకు రావాలి,
అసలు ఏం పాట మరి చిత్రం?
అలాంటివి పాటలు నాకు రావాలి.
ఏమో ఏమో
జామ చెట్టుకు జామకాయలు కాయవా, మామిడి చెట్టుకు మామిడికాయలు కాయవా?
అదే కదా వెరైటీ మరి.
నాకు తెలియదు ఆ పాటలు నాకు రావాలి. నాకు వచ్చిన పాట ఇది ఒకటే,
అదే పాటే కదరా మరి. పాట.
ఇది కోడి పందాల్లో పాట.
ఏం పాట నా సీను?
పందాలు వేసినప్పుడు రెండు కోడి పైకి ఎత్తుతారు. ఫర్ ఎగ్జాంపుల్ నెమలి ఒకటిని డ్యాగ ఒకటి ఎత్తారు అనుకో,
కాకోటి
నెమలి
డ్యాగ
తేగ
డ్యాగ మీద డ్యాగ అంటే అందులో మంచి కోడి ఉంది అదే అది తెలుస్తుంది కదా, ఇది కొడుతుంది అనుకున్నాడు ఏమంటే.
కోళ్ళ పేర్లు కింద కొడుతున్నాడు. అంతే. రైట్. ఈ చీర కూడా ఎలా చేస్తావు? ఇలా పెట్టి పెట్టే పెట్టేద్దాం అయితే నీ ఇష్టం, ఎలా పెడతావు పెట్టు.
ఇక్కడ తలుపేసలేదా?
లేదు కదా మరి, లేదు కదా. దీపం దీపం ఉంటుంది కదా,
ఇలా పెట్టినా
పక్కన పెట్టి దీపం ఉంది కదా అక్కడ, కింద పెట్టి బయట మీద పెట్టు.
అక్కడ పెట్టే పెట్టు దాని మీద అలా
ఇలా పెట్టానా?
పెట్ట, ఆ పేట మీద పెట్టు. అది
అవి తాళం తీయమని చూసినా మళ్ళీ ఎవరు.
చిన్న
పాతాల్లో ఏమంటే వేయగలను.
వద్దు, అక్కడ దీపం వెలుగుతుంది కదా నాన్న.
దీపం ఉందండి అక్కడ.
చే చక్కగా పెట్టాలి దీపం.
పేట మీద
దండం పెట్టు.
ఫోటో ఒకసారి అమ్మవారిని ఫోటోది
తీసుకొచ్చి
ఫోటో దండం పెట్టుకో అమ్మవారికి, మంచి కోరిక కోరుకో. ఫ్రెండ్స్, మా అబ్బాయితో పాటు మా అమ్మాయి కూడా మీ బ్లెస్సింగ్స్ కావాలి. అమ్మవారి ఆశీస్సులు కూడా ఉండాలని కోరుకుంటున్నాను. అమ్మవారిని ఒకసారి మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇది మేము మా నాన్నమ్మ గారి ఊరు అన్నమాట. ఇది చూసారు కదా అమ్మవారు. ఇది ఫ్రెండ్స్, మరి ఇప్పుడైతే మేము షాపింగ్ బయలుదేరుతున్నాము. అక్కడ షాపింగ్లో ఏ షాపింగ్ చేసాము, ఏం కొన్నామని మీకు నేను వీడియో తప్పకుండా పెడతాను. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. చూస్తుండండి. Bye bye.
Friends, ఇక్కడైతే మా రవణ్ణని పిలవడానికి వెళ్ళాం, ఇన్విటేషన్ కార్డు ఇచ్చి. అక్కడ మా చైతు బాబా, మా అన్నయ్య, నేను చూసారా ఉసిరికాయలు కోసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఉసిరికాయలు చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అంగండి నేను చూపిస్తున్నాను చూడండి, ఉసిరికాయ ఒక్కొక్కటి ఎంత పెద్దది ఉన్నాయో,
పండిపోయింది రా కొమ్మ.
ఎన్ని ఉన్నాయో ఫ్రెండ్స్, చూస్తున్నారా?
అనయా చెత్త కొన్ని కాయలు ఎలా చూపించు. చెత్త పట్టు.
అయ్యోండి మా అన్నయ్య కూడా చూపిస్తున్నారు.
ఉసిరికాయలు ఫ్రెండ్స్.
అంగండి చాలా పులుపు ఉన్నాయి ఫ్రెండ్స్.
కొమ్మ అవన్నీ ముదిరిపోయా, అవన్నీ ముదిరిపోయా.
ఇక్కడ మా చైతు బాబు అయితే గోడ ఎక్కేసాడు ఫ్రెండ్స్.
ఇంకో ఈ పచ్చి
ఇవి అయ్యండి.
ఇంకా కవర్ అంతా నిండిపోయింది ఫ్రెండ్స్.
అబ్బా పులుపు
ఒకటి కారు వస్తుందంట, మనమే తీయాలండి. వస్తే ఉన్నాను.
చల్లే.
కొన్ని పిలుపులు అయితే అయిపోయినాయి. సరే, ఇంకా భోజనం చేద్దాం అయితే ఇక్కడికి హోటల్కి వచ్చాము. హోటల్ చూపిస్తున్నాను, మీరు కూడా చూడండి.
ఫుడ్ తిన్నాను వస్తే వెయిటింగ్.
మీ ఫ్రిడ్జ్ లేదు మొత్తం. మీ బాగుంటా బిర్యానీ చెప్తారా? బిర్యానీ చెప్ప ఫ్రైడ్ రైస్. మీరు బిర్యానీ చెప్పారు, అందులో తింటారు కదా.
అమ్మాయి.
ఇక్కడైతే మా అన్నయ్యకి మ్యారేజ్ డ్రెస్సెస్ తెద్దామని కేఎల్ఎంకి వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సేమ్ స్టిల్ మా అన్నయ్య ఇచ్చాడు, సేమ్ టు సేమ్. చూసారా? అదిగోండి. ఇది ఫ్రెండ్స్ మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.